ఈనాడు ప్రభుత్వం ఏర్పడి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల దగ్గర కావస్తున్నా కూడా ఇంతవరకు స్థా స్థానిక మండల కేంద్రంలోని గ్రామాలలో ఉన్న ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ వహించడం లేదు. ఏమాత్రం వర్షం వచ్చినా కూడా గ్రామ పంచాయతీ సెంటర్ అయినటువంటి మన బాలిశెట్టిగూడెం, పాత గ్రామ పంచాయతీ, పాత పాత ఊరు అన్నిటి కలిపి ఈ రోడ్లు మొత్తం బురదమయంగా తయారైనాయి. అట్లాగే ఎంఆర్ ఆఫీసు, ఎంపీడీ ఆఫీసు చుట్టూ అక్కడ ఉన్న ఇండ్ల ఇండ్ల పోటీ స్థానిక కాంగ్రెస్ నాయకులు, మన పార్లమెంటు సభ్యులు, మన ఎంపీ గారు ఉన్న ఇల్లు చుట్టూ కూడా మొత్తం బుర బురదమయం అయ్యి ఉన్నా కూడా కనీసం పట్టించుకోకపోవడం అనేది ఇది సిపిఎం పార్టీగా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండు సంవత్సరాలు ఏం చేయలేకపోయారు. కనీసం ఇప్పటికైనా కనీసం ఈ అంతర్గత రోడ్లు బాగు చేసి ఈ అంబేద్కర్ బొమ్మ కాంచి సరే ఎంపీడీ ఆఫీస్ వరకు, ఎంపీడీ ఆఫీస్ నుంచి చెరుకట్ట వరకు సీసీ రోడ్ వచ్చి ఈ రోడ్ని బాగు చేపించాలి. అట్లాగే మండలకే మండలంలోని వివిధ గ్రామాలలో ఉన్న లింక్ రోడ్లు, గ్రామాలలో ఉన్న అంతర్గత రోడ్లు అన్నీ ఈ వర్షాలకు బాగా దెబ్బతినిపోయినాయి. వాటన్నిటిని బాగు చేపి తక్షణమే బాగు చేపించే బాగు చేయించేటందుకు నిధులు కేటాయించి చేయాలని మేము సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం. దీనికి అందరూ మా ఉద్యమానికి మద్దతు ఇచ్చి అండగా ఉండాలని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.